అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. అల్లాహుమ్మ లకల్ హమ్దు కమా అంత అహ్లుహు ఫసల్లి వసల్లిం అలా సయ్యిదినా ముహమ్మద్ కమా అంత అహ్లుహు వఫఅల్ బినా మా అంత అహ్లుహు ఫఇన్నక అహ్లుత్ తఖ్వా వ అహ్లుల్ మగ్ఫిరా. హే అల్లాహ్, మా ఘోర పాపాలు మన్నించు. హే అల్లాహ్, మా సమస్త దోషాలు క్షమించు. హే అల్లాహ్, నిన్ను ఇష్టపెట్టుకునే జీవితం గడిపే భాగ్యం ప్రసాదించు. హే అల్లాహ్, నిన్ను రాజీ చేసుకునే జీవితం గడిపే భాగ్యం ప్రసాదించు. హే అల్లాహ్, నువ్వు మమ్మల్ని పుట్టించిన ఉద్దేశం పరలోకం తయారు చేసుకోవడానికి అల్లా, కానీ ఆ లక్ష్యాన్ని మేము మర్చిపోయాం, మమ్మల్ని క్షమించు. అల్లా, పరలోకం యొక్క జ్ఞాపకం మాకు మారు మారు వస్తూ ఉండే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లా, నీ ధ్యానములో నీ ధ్యాసలో జీవితం అంతా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లా, ఎల్లప్పుడూ నీ ధ్యాసలో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించు. ఎల్లప్పుడూ నువ్వు మాతో ఉన్నావనే ధ్యానంతో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించు. ఎలా ఇప్పటిదాకా కూడా పాపాల నుంచి నువ్వే రక్షిస్తూ వచ్చావన్నా నీ కృతజ్ఞతలల్లా. ఇక ముందు కూడా నువ్వు పాపాల నుంచి మమ్మల్ని రక్షించి ఎలా, నువ్వు రక్షించాలనుకుంటేనే తప్ప మేము రక్షించుకోలేము. ఎలా ఎలా మా నఫ్స్ కూడా మాకు వ్యతిరేకమే. ఎలా మమ్మల్ని పాపాల వైపు లాగుద్ది. ఎలా మా శైతాన్ కూడా మాకు వ్యతిరేకమే. ఎలా వాడు మమ్మల్ని నాశనం చేయడానికి చూస్తాడు. ఎలా ఎలా ఈ రెండు చెడుల నుంచి కూడా మమ్మల్ని రక్షించి ఎలా నిన్ను రాజీ చేసుకునే జీవితం గడిపే భాగ్యం ప్రసాదించి ఎలా మా విశ్వాసం చాలా బలహీనమైంది. ఎలా హరాం పనులు చేస్తున్న హరాం అని తెలుసుకోలేనంత కమ్జోర్ అయిపోయింది. ఎలా అంత బలహీనమైపోయింది. ఎలా మా విశ్వాసం దృఢపడే భాగ్యం ప్రసాదించు. ఎలా ఏ పనుల ద్వారా మా విశ్వాసం మేము కోల్పోతాము మేము తెలుసుకునే భాగ్యం ప్రసాదించు. ఏ పనుల ద్వారా మాకు విశ్వాసం పెరుగుద్దో నీకు దగ్గర అయిపోతామో ఆ పనులు చేసే భాగ్యం ప్రసాదించు. ఎలా ప్రవక్త వారి యొక్క ప్రతి సున్నతిని ఆచరించే భాగ్యం ప్రసాదించు. ప్రవక్త వారి ప్రతి సాంప్రదాయం మా జీవితాల్లో వచ్చే భాగ్యాన్ని ప్రసాదించు. ఎలా నిన్ను రాజీ చేసుకునే ఆచరణలు చేసే భాగ్యం ప్రసాదించు. ఐదు పూట్ల నమాజ్ చదివే భాగ్యం ప్రసాదించు. ఏ నమాజు చేస్తే ఎలా మాలో అశ్లీలమైన పనులు పోతాయని నువ్వు అన్నావో ఆ విధంగా నమాజులు చదివే భాగ్యం ప్రసాదించు. ఐదు పూట్ల నమాజ్ స్థాపించే భాగ్యం ప్రసాదించు. ఎలా రంజాన్ తర్వాత కూడా హరాం పనులు విడిచిపెట్టే భాగ్యం ప్రసాదించు. హరాం యొక్క సంపాదన నుంచి రక్షించు. హరాం యొక్క ఆలోచన నుంచి రక్షించు. ఎలా ఇప్పుడున్నటువంటి యువతని ఎలా ఎన్ని చెడులైతే మాకు ఎన్ని విధాలుగా అయితే వాళ్ళు కుట్రలు పన్నుతున్నారో ఆ కుట్రలన్నింటినీ కూడా రక్షించు. ఎలా కుట్రలన్నింటి నుంచి కూడా మమ్మల్ని రక్షించు. అతి ముఖ్యంగా మా ఆడబిడ్డల్ని రక్షించు, మా ఆడకూతుర్ని రక్షించు. మేము కూడా నీకు వ్యతిరేకమైన పనులు చేయకుండా మమ్మల్ని కాపాడు. ఎలా నీకు వ్యతిరేకమైన పనులు చేయకుండా మమ్మల్ని రక్షించేలా, నిన్ను ఇష్టపెట్టుకునే భాగ్యం మాకు ప్రసాదించి ఎలా ఎలా మా పెద్దవాళ్ళకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు. ఎలా చిన్న పిల్లలతో ప్రేమగా ఉండే భాగ్యం ప్రసాదించు. మత గురువులకు ధార్మిక గురువులకు విలువిచ్చే భాగ్యాన్ని ప్రసాదించు. ఎలా మా పూర్వీకులు ఎంతమంది అయితే పూర్వంలో చనిపోయారో వాళ్ళందరి యొక్క పాప క్షమాపణ ప్రసాదించు. ఎలా మా అందరికీ కూడా ఎలా ప్రళయం వచ్చే ముందు ముందు ఏవైతే దజ్జాలు విపత్తులు వచ్చే ఉన్నాయో ఆ విపత్తుల నుంచి రక్షించు. మా విశ్వాసాన్ని కాపాడు. ఎలా ప్రపంచం ఎలా మా దేశంలో ఎలా పరిస్థితులు చాలా దుర్బలం అయిపోతున్నాయి. ఎలా ముస్లింల యొక్క పరిస్థితులు చాలా కష్ట పరిస్థితులుగా మారబోతున్నాయి. ఎలా ఎలా ఎన్నో ప్రదేశాల్లో ఎన్నో రాష్ట్రాల్లో మేము కళ్ళారా చూస్తున్నాం. ఎలా అవి మా దాకా రాకుండా మమ్మల్ని కాపాడు. పూర్తి ముస్లిం సమాజాన్ని రక్షించు. ఎలా పూర్తిగా మా దేశాన్ని ఎలా మత సామరస్యంతో అన్నదమ్ములుగా మేము కలిసి ఉండి ఇప్పుడు దాకా ఎలాగైతే ఉన్నామో అలాగే ఉండే భాగ్యం ప్రసాదించు. మా మధ్య కుట్రలు ఆడదాం అనుకున్నటువంటి ఆ కుట్రదారుల యొక్క కుట్రల నుంచి రక్షించు. అల్లా వాళ్ళ యొక్క కుట్రలన్నీ కూడా అంతమయ్యే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లా మేము కూడా నిజమైన ముస్లింగా బ్రతికే భాగ్యం ప్రసాదించు. అల్లా మేము నిజమైన ముస్లింగా బ్రతికితే ఈ ఆపదలే మాకు రావే అల్లా, ఈ కష్టాలే మాకు రావే అల్లా. నువ్వే ఖురాన్లో చెప్పే వల్ల మీరు కనుక నిజంగా విశ్వాసంగా జీవితాలు గడిపితే మీరు భూలోకంలో రాజులు అవుతారని చెప్పి అల్లా మా జీవితాల్లో నిజమైన విశ్వాసం ప్రసాదించు, నిజమైన ఆచరణ ప్రసాదించు. ఎలా నేను ఇష్టపెట్టుకునే భాగ్యాన్ని ప్రసాదించు, నిన్ను ఆనందింపజేసుకునే భాగ్యం ప్రసాదించు. ఎలా ప్రతి మంచి పని నీ కోసం చేసే భాగ్యం ప్రసాదించు. ఎలా ఫలస్తీనా ముస్లింల మీద ఏవైతే దౌర్జన్యాలు జరుగుతున్నాయో అంతమయ్యే భాగ్యం ప్రసాదించు. ఎలా గజా ముస్లింల మీద ఏవైతే విపత్తులు వస్తున్నాయో అన్ని కూడా అంతమయ్యే భాగ్యాన్ని ప్రసాదించు. ఎలా నిన్ను రాజీ చేసుకునే భాగ్యం ప్రసాదించు, నిన్ను ఇష్టపెట్టుకునే భాగ్యం ప్రసాదించు. ఎలా ఎంతమంది అయితే మమ్మల్ని దువాలు చేయమంటున్నారో వాళ్ళందరి యొక్క ధర్మ సంబంధమైన కోరికలు పూర్తయ్యే భాగ్యాన్ని ప్రసాదించు. అతి ముఖ్యంగా ఎలా ఎవరైతే ఈ మసీద్ యొక్క ముతవల్లి గారు ఉన్నారో ఆయనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఎలా ఈ మసీదులో ఎంతమంది అయితే ఇక్కడ ఉన్నారో, ఎలా ఎంతమంది అయితే పెద్దవాళ్ళు ఉన్నారో ఇక్కడ వాళ్ళందరికీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించే. ఎలా ఎలా మా పెద్దవాళ్ళు బరకత్ చాలా శుభాలు ఉంటాయి. అల్లా నీ ప్రవక్త వారు చెప్పారల్లా ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద బుజురు, ఒక పెద్ద వయసు గల వ్యక్తి యొక్క బరకత్ ఇంట్లో ఉంటుందని చెప్పి ఎలా అందుకోసం మా పెద్దవాళ్ళ జీవితాల్లో బరకతను ప్రసాదించాలా, శుభాలను ప్రసాదించాలా, వాళ్ళ ఆయుష్లో, వాళ్ళ ఆరోగ్యాల్లో, వాళ్ళ మంచి పనుల్లో ఎలా అభ్యుదయాలు ప్రసాదించేలా, ఎలా యువతను పాపాల నుంచి రక్షించేలా, హరాం పనుల నుంచి మమ్మల్ని అందరినీ రక్షించేలా, అతి ముఖ్యంగా యువకుల్ని కూడా రక్షించేలా, నిన్ను రాజీ చేసుకునే భాగ్యం ప్రసాదించేలా, మా యొక్క అందరి యొక్క ఎలా చావు నువ్వు మాతో రాజీగా ఉన్న స్థితిలో మాకు మృత్యు వచ్చే భాగ్యం ప్రసాదించేలా, నీ కాబతుల్లాని మారు మారు దర్శించే భాగ్యం ప్రసాదించేలా, ఎలా మా ఆడబిడ్డల్ని రక్షించేలా, ఆడబిడ్డల్ని రక్షించేలా, ఆడబిడ్డల్ని రక్షించేలా, ఎలా మా ఆడబిడ్డల్ని రక్షించేలా. నువ్వు తప్ప ఇంకెవరున్నారు ఎలా, నువ్వు కాపాడకపోతే మా ఆడబిడ్డలు రక్షించబడలేరు ఎలా, మమ్మల్ని కూడా రక్షించేలా. మాకు కూడా శైతాన్ రకరకాలుగా కుట్రలు పన్నుతాడల్లా, వాడి పన్నాగ నుంచి మేము రక్షించబడలేము ఎలా. ఎలా నువ్వు మా ఈమాన్ని కాపాడేలా, నువ్వు మా విశ్వాసాన్ని కాపాడేలా, మా జీవితం ఎన్నో పాపాల నుంచి బయటకు వచ్చే వల్ల నీ దయ వల్ల ఇక మళ్ళీ అటువైపు వెళ్ళకుండా మమ్మల్ని రక్షించేలా, ఈ మానతో చనిపోయే భాగ్యం ప్రసాదించేలా, మమ్మల్ని విడవద్దల్లా, మమ్మల్ని విడవద్దల్లా, మమ్మల్ని నువ్వు ఒక్క సెకండ్ అలా విడిచిపెట్టేస్తే మేము గుమ్రా అయిపోతాం ఎలా, మమ్మల్ని హరాం నుంచి రక్షించేలా, ఎలా మా యొక్క దువారిని యొక్క దయాకరుణతో అంగీకరించేలా, ఎలా మరణానంతర జీవితంలో ఎలా కర్మల పత్రాలు మా అందరికీ సులభమయ్యే భాగ్యం ప్రసాదించు, ఆజాబే ఖబర్ నుంచి రక్షించు, ఎలా జహన్నం నుంచి రక్షించు, ఎలా పులుసురాత నుంచి రక్షించు, ఎలా హిసాబు కితాబ్ సులభమయ్యే భాగ్యం ప్రసాదించు, మా యొక్క దువారిని యొక్క దయాకరుణతో అంగీకరించు. జజల్లాహు అన్న ముహమ్మద్ మా హువ అలైహి సల్లల్లాహు అలైహి వసల్లం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక ونشهد أن لا إله إلا أنت.
ونستغفرك ونتوب إليك. سبحان ربك رب العزة عما يصفون. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమరా ప్రయాణంలో రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two, Arshad Ahmed Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా మన విజయవాడలో రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే కాస్త నాకు కాంటాక్ట్ చేయండి. నా WhatsApp number nine six four two three eight three four nine eight. అంటే నాది ఒక ప్రయాణం ఉంది, నేను శుక్రవారం నైట్ విజయవాడలో స్టే చేయాల్సి ఉంది. నాకు ఎంతమంది అయితే ఉలమాలు, ధార్మిక గురువులు తెలిసిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు అందరూ కూడా బిజీ ఉన్నారనమాట. రంజాన్ కదా, తరావీ నమాజులు చదివించడంలో, అలాగే బయట ప్రయాణాలు, వాళ్ళు కూడా ప్రయాణాల్లో ఉండడం వల్ల బిజీ బిజీ ఉన్నారు. అందుకోసమే అక్కడ నేను ఆ రాత్రి స్టే చేయడానికి, ఉదయం సెహరీ చేయడానికి ఏదైనా మార్గం దొరుకుద్దేమో అని చెప్పి ఆ, నాకు వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి అని చెప్పి అంటున్నాను. ఉదయం మూడు యాభైకి నాది ట్రైను, అనంతపురం వెళ్ళాలి ఆ రోజు రాత్రి. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.